అందరికీ నమస్కారం. Vinika యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ఎవరి మిత్రవింద? కృష్ణుడి అష్టభార్యల్లో ఒకరైన మిత్రవిందది ఓ అందమైన ప్రేమ కథ. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు ఉన్నారన్న విషయం మనకు తెలుసు. అయితే చాలా సందర్భాల్లో మిత్రవింద ప్రస్తావన మాత్రం వినిపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆమెను కూడా ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఆ కథని ఈరోజు మనం తెలుసుకుందాం. మిత్రవింద కృష్ణుడికి సాక్షాత్తు మేనత్త కూతురు. ఆమె తండ్రి జయసేనుడు అవంతి రాజ్యానికి అధిపతి. మిత్రవిందకి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడంటే చాలా అభిమానం. వయసుతో పాటు ఆ అభిమానం ప్రేమగా మారింది. కృష్ణుడికి కూడా ఆమంటే ఇష్టమే. కానీ ఆమె సోదరులైన వింధ్య అనువింధ్యలకు మాత్రం కృష్ణుడంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. వారిరువురు దుర్యోధనుడితో స్నేహంగా ఉండేవారు. తమ సోదరుని ఆ దుర్యోధనుడికి ఇచ్చి కట్టబెట్టాలని కలలు కనేవారు. మిత్రవింద మనసు మాత్రం కృష్ణుడి మీద లగ్నమై ఉండేది. తమ సోదరుని ఎలాగైనా దుర్యోధనుడికి ఇచ్చి కట్టబెట్టేందుకు మిత్రవింద సోదరులు ఒక ఉపాయం పన్నారు. యుక్త వయసుకు వచ్చిన మిత్రవిందకి రాచరికపు సాంప్రదాయం ప్రకారం స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు. దేశంలోని నలుమూలలా ఉన్న రాజ్యాధిపతులందరినీ ఆ స్వయంవరానికి పిలిచారు. కానీ కృష్ణుణ్ణి మాత్రం కావాలనే ఆ వేడుకకు పిలవలేదు. కృష్ణుడు లేని ఆ స్వయంవరంలో మిత్రవింద గత్యంతరం లేక దుర్యోధనుణ్ణి వరిస్తుందని వాళ్ళ వ్యూహం. Mitravinda swayamvara జరుగుతున్న విషయం బలరాముడికి తెలిసింది. వరసైన తనని తన సోదరుడు కృష్ణుణ్ణి పిలవకుండా దేశంలోని రాజులందరినీ పిలిచిన వైనంతో ఆయనకు ఒళ్ళు మండింది. వెంటనే తన సోదరుడు కృష్ణుడికి విషయాన్ని చేరవేశాడు. దాంతో ఎలాగైనా మిత్రవిందని దక్కించుకునేందుకు కృష్ణుడు అవంతి రాజ్యానికి పయనమయ్యాడు. మార్గం మధ్యలో ఆయన మనసులో చిన్న ప్రశ్న మొదలైంది. మిత్రవింద తనను ప్రేమిస్తున్న విషయం ఎప్పుడూ బయటికి చెప్పలేదు. ఒకవేళ ఆమె మనసులో కనుక తాను లేకపోతే ఆమెను బలవంతంగా దక్కించుకున్నట్లు అవుతుంది. అందుకని ఆమె మనసులోని మాటలు తెలుసుకునేందుకు తన సోదరి సుభద్రను కూడా తనతో పాటుగా అవంతి రాజ్యానికి తీసుకెళ్లాడు. అక్కడ మిత్రవిందతో మాటలు కలిపిన సుభద్ర ఆమె మనసులో కృష్ణుడికి తప్ప మరొకరికి చోటు లేదని తెలుసుకుంది. ఆ మాటతో కృష్ణుడు అడుగు ముందుకు వేసేందుకు మార్గం సులభమైంది. స్వయంవరంలో అందరూ చూస్తుండగా కృష్ణుడు మిత్రవిందను తీసుకెళ్లేందుకు సిద్ధపడ్డాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్న మిత్రవింద సోదరులు ఇద్దరూ కృష్ణుడి చేతిలో చిత్తుగా ఓడిపోయారు. అలా చేజిక్కించుకున్న మిత్రవిందను ద్వారకకు తీసుకువచ్చి శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నాడు. అలా కృష్ణుడి అష్టభార్యల్లో ఒకరిగా మిత్రవింద స్థానం సంపాదించుకుంది. ఆ జంటకి ఒకరు కాదు, ఇద్దరు కాదు, 10 మంది పిల్లలు కలిగారు. ఇది మిత్రవింద కృష్ణుల ప్రేమ కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Vinika యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.